ఈరోజు అయితే గినుక గుమ్మగుమ్మలాడే జీరా రైస్ చేశానండి. మా అబ్బాయి పట్టు పట్టుకొని నాకు ఈరోజు జీరా రైస్ కావాలా మమ్మీ, కావాలా మమ్మీ అన్నాడు. అందుకనేసి వాని మాట ఎందుకు కాదనుకున్నాను, చేశానండి జీరా రైస్. చూద్దాం అయితే కనుక ఒకసారి ఎలా చేసాము. అస్సలాముఅలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను ఇక్కడ బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్ కోసం ఇక్కడ అంటే బగారా రైస్ కాదు, జీరా రైస్, జీరా రైస్ చేస్తున్నాను. జీరా రైస్ కోసం ఇక్కడ నేను ముందుగానే బియ్యం నానబెట్టుకున్నాను. ఇక్కడ మనకు కావాల్సినటివన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. మన ఇంట్లో ఉన్న ఒక అర కేజీ ఇది ఉందండి, అంటే కొలత. అర కేజీ కొలతకి మా ఇంట్లో ఉన్న ఒక చెమ్ము సరిపోతుందన్నమాట నాకు. ఆ చెమ్ముతో అర కేజీ బియ్యానికి ఆ చెమ్ము వాటర్ వేస్తే నాకు సరిపోతుంది కొలత అన్నమాట. ఇప్పుడు ముందుగా నేను ఆయిల్ వేసాను. ఒక చెంచా ఆయిల్ వేసి తర్వాత కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట, రైస్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. కొన్ని అదొకటి అదొకటి అలాగా ఇవి గరం మసాలాలు వేసాను, జీరా కూడా యాడ్ చేశాను. ఇది చేస్తుండింది నేను జీరా రైస్. ఫాస్ట్గా మనకు జీర్ణం అవ్వాల కడుపులో అనుకుంటే భలేగా ఉంటుందండి జీరా రైస్. ఒకసారి చేసి చూడండి. ఇక్కడ మాత్రం జీడిపప్పు యాడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. లైట్గా అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వాటర్ కూడా నేను ఎసురు అనేది వేసేసాను. ఇప్పుడు ఇందులో సరిపడా మనము కళ్ళుప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ మూసి మనం వదిలేద్దాం ఒక 10 నిమిషాల వరకు, అంటే ఎసురు వచ్చేంత వరకు. ఇప్పుడు మనకు ఎసురు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని తీసి ఎసురులోకి వేసేస్తున్నాను. ఇక్కడ చూస్తే మా యూకి అటు ఇటు వాక్ చేస్తున్నాడు. అంటే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే కనుక పోద్ది అనేసి నేను మన బజ్జీలు చేసే జాలర్ గంట తీసుకొని దాంతో రైస్ వేసాను అనమాట. రైస్ వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు రైస్ని వాటర్ని బాగా కలుపుతున్నానండి. ఇవి కొద్దిగా మసాలాల స్మెల్ వస్తే చాలు, మా ఇంట్లో ఈరోజు ఏదో చికెన్ వండుతుంది మా అమ్మ అనుకుంటుంటాడు మా యూకి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకొని చిన్నగా కటింగ్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఇక్కడ రైస్ ఏమాత్రం ఉడికిందో మళ్ళీ ఒక్కసారి చెక్ చేస్తున్నాను.
బగారా రైస్ వచ్చేసి ఇది మనకు జీరా రైస్ వచ్చేసి ఎక్కువ నేను బగారా రైస్ ఇంట్లో చేస్తుంటాను, అందుకనేసి మాటి మాటికి నాకు అదే పదం వస్తుంది, మళ్ళీ మీరు ఏమనుకోకండి. జీరా రైసు మా అబ్బాయికి ఎప్పుడైనా కానీ సరే బెంగళూరులో తిని బాగా అలవాటు, అందుకనేసి ఈరోజు పట్టు పట్టి నాకు జీరా రైస్ వండల్లా మమ్మీ, ఖచ్చితంగా నాకు జీరా రైసే కావాలి అన్నాడు. అది కాక పైనుండి వచ్చేసి వాడు, మేమంతా ఈ నెలంతా ఉపవాసాలు కదా, నేను కూడా ఉపవాసం ఉన్నాను పిల్లలతో పాటు, అందుకనేసి వేడి వేడి ఉదయం నుండి సాయంత్రం వరకు మనం ఉపవాసం ఉండి జీరా రైస్ తిన్నాం అనుకోండి, ఆ టేస్టే వేరు. ఈ జీరా రైస్ లేకి నేను కాంబినేషను మటన్ కర్రీ చేశానమాట. మటన్ కర్రీ అయితే కనుక నేను వీడియో తీయలేదు, జస్ట్ కొద్దిగా వండాను కదా, అందుకనేసి చేయలేదన్నమాట. చూస్తున్నారా అంత ఫాస్ట్గా మనకు జీరా రైస్ రెడీ. చూస్తున్నారు కదా, గుమగుమలాడే జీరా రైస్ రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మనము తీస్తున్నామండి. ఇప్పుడు లైట్గా పైనుండి నేను కొత్తిమీర అనేది గ్రానిష్ చేస్తున్నాను. ఇంతేనండి జీరా రైస్, చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.